Hi friends, hello, welcome back to Sravs Fashions. ఈరోజు మీకు వీడియోలో వచ్చేసి 2 ప్రొడక్ట్స్ అయితే ఇంట్రొడ్యూస్ చేస్తున్నానండి. నేను ఇవైతే తీసుకున్నాను. ఒకటి stand and steam iron box అనమాట. ఈ రెండు కూడా శారీ ప్రీప్లీటింగ్కి చాలా బాగా యూజ్ అయ్యే ప్రోడక్ట్స్ అనమాట. సో ఇంట్లో ఉండి శారీ ప్రీప్లీటింగ్ చేసుకునే వాళ్ళు ఇవి రెండు అయితే కంపల్సరీగా తీసుకోండి. అండ్ రెగ్యులర్గా మనకు ఏంటంటే ఐరన్కి చాలా బాగా యూజ్ అవుతుంది డైలీ లైఫ్లో, ఓకేనా. సో ఇదైతే Philips company steam iron box అనమాట. సో మనకు షాప్లో ఈ ఐరన్ బాక్స్ అయితే ఉంది. ఇది కూడా స్టీమ్ ఐరన్ బాక్సే, బట్ ఏంటంటే శారీ ప్రీప్లీటింగ్కి నాకు హెవీగా అనిపిస్తుంది అనమాట చేయడానికి, చెయ్యి చాలా పెయిన్ వస్తుంది. అలాగే టేబుల్ హైట్ కూడా ఎక్కువైందనమాట బొటిక్లో ఉన్నది. సో బొటిక్లో అయితే ఈ రెండు యూజ్ అవుతున్నాయి, బట్ ఏంటంటే శారీ ప్రీప్లీటింగ్కి నాకు కన్వీనియంట్గా లేదు అని చెప్పేసి నేను ఇవైతే తీసుకున్నాను అనమాట. సో ఇది ఇంట్లోకి ఐరన్కి యూజ్ అవుతుంది, ప్లస్ శారీ ప్రీప్లీటింగ్ చేసుకునే వాళ్ళకైతే చక్కగా యూజ్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే మనం ఈ ఐరన్ బాక్స్ గురించి చూద్దాము. సో ఇదైతే మనకు ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటి అన్నీ కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాను, అమెజాన్లో తీసుకున్నాను. సో ప్రోడక్ట్ లింక్ కావాలంటే తప్పకుండా కమెంట్ చేయండి, నేను లింక్ అయితే మీకు పంపిస్తాను, ఓకేనా. ఫస్ట్ ఐరన్ బాక్స్ గురించి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సో ఇదైతే మనకు ఐరన్ బాక్స్ ఇలా వచ్చింది, చాలా లైట్ వెయిట్గా ఉంది, ఈజీగా మనకు చేసేసుకోవచ్చు అనమాట. చెయ్యి పెయిన్ అనేది ఉండదు శారీ ప్రిపేరింగ్ చేసుకుంటే, చాలా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. సో ఇది బ్యాక్ సైడ్ ఇలా వచ్చేసింది మనకు. ఇదైతే మంచిగా అనిపిస్తుందండి. నేను ఆల్రెడీ యూజ్ చేస్తూ 3 మంత్స్ వరకు అవుతుంది. సో నేను ఎలా వర్క్ అవుతుందని చూసినాకనే మీకు చెప్తున్నాను అనమాట. సో ఇక్కడైతే మనకు కాటన్ సిల్క్ ఇలా పెట్టుకోవడానికి అయితే మనకు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనకు స్టీమ్ పెట్టుకోవడానికి ఈ లాక్ బటన్ ఉంది. సో మనకు ఇక్కడైతే వాటర్ వేసుకోవాలన్నమాట. సో ఇందులో మనం వాటర్ ఫిల్ చేసుకోవాలి. ఫ్రెష్ వాటర్ ఫిల్ చేసేసుకుంటే మనకు స్టీమ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో వాటర్ ఎలా వేసుకోవాలంతా కూడా నేను నెక్స్ట్ చూపిస్తాను. సో ఇది బటన్ అనమాట. ఈ బటన్ ప్రెస్ చేస్తే మనకు స్టీమ్ వచ్చేస్తుంది, ఓకేనా. సో ఇది అనమాట ఐరన్ బాక్స్. సో మనకి ఇక్కడ వారంటీ కార్డ్ కూడా ఉంది మనకు. సో వారంటీ ఇచ్చారు మనకు. వారంటీ వచ్చేసి 1 ఇయర్ వరకు ఇస్తారు. సో ఇక్కడ మనకు ప్రతిదీ కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి ఇచ్చారనమాట. సో ఇది చూసినా మనకు ఎలా వాడాలి అనేది క్లియర్గా అర్థమైపోతుంది, ఓకేనా. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి టేబుల్ అనమాట. చూడండి, ఇది ఐరన్ టేబుల్ నేను తీసుకున్నది. సో ఇది మనకు ఇంట్లో రెగ్యులర్గా డైలీ లైఫ్లో ఐరన్కి పనికొస్తుంది. ఇంట్లో అయితే తక్కువ ప్లేస్లో పెట్టుకోవచ్చు అనమాట. సో లైట్ వెయిట్ కూడా ఉంది. మెయిన్గా శారీ ప్రిప్లింగ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇదైతే నేను ఇంట్లో శారీ ప్రిప్లింగ్ అయితే యూజ్ చేస్తున్నాను. మనకు ఈ టేబుల్ అయితే రిమూవ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు, అవసరం ఉన్నప్పుడు ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఎప్పుడు ఓపెన్ చేసి పెట్టుకున్నా కూడా మనకు అంత ప్లేస్ ఎక్కువైతే ఆక్యుపై అయితే చేయదు. సో డైలీ ఐరన్కి కూడా మంచిగా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనకు ఇలా ఇచ్చాడనమాట. సో ఈ ఎక్స్టెన్షన్స్ కూడా ఇచ్చాడు, అంటే హైట్ పెంచుకోవచ్చు, హైట్ తగ్గించుకోవచ్చు అనమాట ఇది. సో ఇలా ఇచ్చాడనమాట. సో మనం ఎందులో అయినా కూడా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. హైట్ ఎక్కువ కావాలనుకుంటే దగ్గరికి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా ఉంటుంది మనకు టేబుల్ అయితే.
సో నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి. శారీ ప్రిపేరింగ్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంది. హైట్ అయితే మనం ఇష్టానికి మనం పెట్టేసుకోవచ్చు, ఎంత హైట్ కావాలంటే అంత హైట్. సో ఇది వచ్చేసి మనకు ఐరన్ పెట్టుకోవడానికి, అంటే ఐరన్ అనేది వేడిగా ఉన్నప్పుడు పక్కన ఇలా పెట్టుకోవడానికి ఇచ్చాడు. సో ఇలా అయితే ఉంది టేబుల్. సో ఈ కింద అనేది మనము స్టెప్స్ అనేది చేంజ్ చేస్తూ ఉంటే హైట్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఎక్కడ మనకు హైట్ కన్వీనియంట్గా ఉంది అనుకుంటే అక్కడ మనం ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనం ఐరన్ బాక్స్ అయితే ఇలా పెట్టుకోవచ్చు. సో మధ్య మధ్యలో మనము ఐరన్ బాక్స్ని ఇలా పెట్టుకోవచ్చు అనమాట. హీట్గా ఉంటుంది కాబట్టి పక్కనకి ఇలా ఇచ్చాడనమాట. సో ఇలా అయితే మనం ఐరన్ అయితే చేసేసుకోవచ్చు. మీకు ఐరన్ అనేది చేసుకునేది ఒకసారి చూపిస్తాను ఫ్యాబ్రిక్ మీద చూడండి. సో ఇక్కడ మనకు ఐరన్ బాక్స్ అయితే ఆన్ చేసాము. సో ఇక్కడ చూడండి మనకు బటన్స్ అయితే ఇక్కడ ఉంటాయి కదా. సో ఫ్యాబ్రిక్ ఏది అనేది చూసుకొని కాటన్ అయితే కాటన్ మీద పెట్టేసుకోవచ్చు, సిల్క్ అయితే సిల్క్ మీద అలా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఉందన్నమాట మనకు పాయింట్. సో ఇక్కడ ఒక లైన్ ఉంది, ఆ లైన్ దగ్గర మనము ఏ ఫ్యాబ్రిక్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. సో ఇది ఇక్కడ మనము ప్లేస్ చేసుకోవాలి. కాటన్ అయితే కాటన్, ఏదైతే అది పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇందులో అయితే మనం వాటర్ ఫిల్ చేసుకోవాలి, ఫ్రెష్ వాటర్ తీసేసుకోవాలన్నమాట. ఇందులో మనం ఫ్రెష్ వాటర్ వేసుకుంటేనే ఐరన్ బాక్స్ అనేది నీట్గా వర్క్ అవుతుంది అనమాట. లేకపోతే డస్ట్ ఫామ్ అవుతుంది, అది మళ్ళీ మనం క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో అందుకనే ఫ్రెష్ వాటర్ తీసుకోండి. సో ఇక్కడ చూడండి వాటర్ మ్యాక్సిమం లెవెల్ ఇక్కడ వరకు తీసుకోవచ్చు అని ఉంటుంది అనమాట. అక్కడ వరకు మనం వాటర్ ఫిల్ చేసుకోవచ్చు స్టీమ్ కోసానికి, ఓకేనా. సో ఇప్పుడైతే మనము చూడండి ఇక్కడ మ్యాక్సిమమ్ మనము స్టీమ్ వాడాలంటే ఐరన్ బాక్స్ హీట్ అవ్వాలన్నమాట. ఐరన్ బాక్స్ హీట్ అవ్వకపోతే మనకు స్టీమ్ అనేది రాదు. సో అది చూసుకోవాలి. ఐరన్ బాక్స్ మంచిగా హీట్ అయ్యేలాగా పెట్టేసుకోండి. ఐరన్ బాక్స్ హీట్ అయిన తర్వాత ఒకసారి మనం తీసుకున్న ఫ్యాబ్రిక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. కరెక్ట్గా బటన్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకు కాటన్ మీద అయితే హీట్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు, సిల్క్ అట్లాంటివి అయితే హెవీగా ఉంటే మనకు ఫ్యాబ్రిక్ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ చూడండి మనకు ఈ బటన్ నొక్కితే మనకు స్టీమ్ అయితే వస్తుంది అనమాట ఇక్కడ నుంచి, ఓకేనా. ఫ్యాబ్రిక్ మీద చూపిస్తాను, క్లియర్గా మీకు అర్థమవుతుంది. సో ఇదైతే మనకు ఐరన్ బాక్స్ పెట్టుకోవడానికి అయితే మంచిగా ఇచ్చాడనమాట పక్కన ఇలాగా. ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ మీద ఐరన్ చేసి చూద్దాము. సో ఇక్కడ మనకు ఐరన్ బాక్స్ అయితే హీట్ అయిన తర్వాత ఇలా ఐరన్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నాక్ బటన్ ఉంది కదా, అది ఆన్లో పెట్టేసుకోండి స్టీమ్ కావాలంటే. సో స్టీమ్ వాడేటప్పుడు మనకు ఐరన్ బాక్స్ హీట్ అవ్వాలన్నమాట. సో చూడండి ఇక్కడ మనకు స్టీమ్ రావాలంటే ఇగో ఇలా బటన్ నొక్కితే ఆవిరిలాగా వస్తుంది చూసారు కదా, అది స్టీమ్ అనమాట. సో ఇలా వచ్చేస్తుంది మనకు. ఈ పైన లాక్ అనేది ఆన్లో ఉంటేనే వస్తుంది. సో ఇప్పుడు మనకు ఒకవేళ ఎక్కువ ఫోల్డింగ్స్ ఉన్నాయి అనుకుంటే వాటర్ కూడా వస్తాయి అన్నమాట ఇలాగా. సో ఇక్కడ బటన్ నొక్కితే వాటర్ వచ్చేస్తాయి చూడండి. సో ఇదన్నమాట. సో మనకు ఎక్కువ ఫోల్డింగ్స్ ఉన్నప్పుడు ఇది యూజ్ చేసుకోవచ్చు. సో ఇదండి మనకు ఐరన్ బాక్స్ గురించి, చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది అనమాట డైలీ లైఫ్లో మనకి. శారీ ప్రీప్లీటింగ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, శారీ ప్రీప్లీటింగ్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది ఈ టేబుల్ అండ్ ఐరన్ బాక్స్, ఓకేనా. నెక్స్ట్ మనం శారీ ప్రీప్లీటింగ్ కూడా చూద్దాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కమెంట్ చేయండి. శారీ ప్రీప్లీటింగ్ చూడాలనుకుంటే క్లియర్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అది చూద్దాము, ఓకేనా. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Thank you.